జాతీయ రైతుల దినోత్సవం సందర్భంగా శ్రీకాకుళంలో ఉత్తరాంధ్ర రైతులతో చర్చా కార్యక్రమం జరిపారు. ఈ కార్యక్రమంలో మాట్లాడిన Gedela Srinubabu, ఉత్తరాంధ్రలో సుమారు 30 లక్షల ఎకరాల సాగు భూమి ఉంటే కేవలం 12 లక్షల ఎకరాలు మాత్రమే సాగులో ఉందన్నారు. నీటి కొరత కారణంగా 18 లక్షల ఎకరాలు నిరుపయోగంగా ఉన్నాయని వెల్లడించారు. సమృద్ధిగా నీటి వనరులు ఉన్నప్పటికీ కాలువలు లేకపోవడం వల్ల 200 టీఎంసీల సామర్థ్యంలో 25 టీఎంసీల నీటిని వినియోగిస్తున్నామని చెప్పారు. ఇంకా వ్యవసాయం పురోగతికి అడ్డు కలిగించే క్లిష్టమైన సమస్యలను ప్రస్తావించారు. వాణిజ్య పంటల సాగులో స్థానిక రైతులకు, వారి పిల్లలకు శిక్షణ ఇవ్వాల్సిన అవసరాన్ని Gedela Srinubabu నొక్కి చెప్పారు. వివిధ ఆన్లైన్లో ప్లాట్ఫారంల ద్వారా దేశవ్యాప్తంగా ఉత్పత్తులను విక్రయించడానికి వారి పిల్లలకు ఏఐ, డిజిటల్ మార్కెటింగ్లో శిక్షణ అవసరమని చెప్పారు. యూరోపియన్ వ్యవసాయ సాంకేతికతలను, వస్తువులను ఎగుమతి చేసే లక్ష్యంతో European business technology centre establishment కోసం Gedela Srinubabu ప్రణాళికలను చెప్పారు. ఈ ప్రయత్నంలో స్థానిక విశ్వవిద్యాలయం ఒక పరిశోధన సాంకేతికత బదిలీ కేంద్రం ద్వారా పల్సస్ సంస్థ కృషి చేస్తుందని కూడా వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ రైతులకు అనేక అవకాశాలను అందజేస్తుందని ఆయన చెప్పారు. తద్వారా వ్యవసాయ పద్ధతులను మెరుగుపరచడానికి ఉపయోగపడుతుందని అన్నారు. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ డ్రోన్ సాంకేతికత అధునాతన వ్యవసాయ పద్ధతులను కలిగి ఉంటుందని, GPS ఆధారిత ఫీల్డ్ మ్యాపింగ్, రిమోట్ సెన్సింగ్తో సహా పంట దిగుబడిని ఆప్టిమైజ్ చేయడానికి, పర్యావరణ ప్రభావాన్ని తగ్గించడానికి యూరోపియన్ వ్యవసాయ పద్ధతులకు మన రైతులకు శిక్షణ ఇచ్చి సాగు చేయాలన్నారు. జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో 50,000 మంది రైతులు, వారి పిల్లలు ఈ ఈవెంట్లో చురుగ్గా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం సాంకేతికత అభివృద్ధి చెందడానికి, ఐక్యంగా ముందుకు సాగడానికి, ఉత్తరాంధ్ర వ్యవసాయానికి సుసంపన్నమైన భవిష్యత్తు అందిస్తుందని వెల్లడించారు.
అమెరికాలో కానీ, లండన్లో కానీ, యూరోప్లో కానీ సెటిల్ అయ్యే అవకాశం, బిలియనీర్ అయ్యే అవకాశం వచ్చినా ఎక్కువగా ఇక్కడే ఏదైనా స్థాపిద్దాం, తద్వారా వేల మందికి ఉద్యోగాలు కల్పిద్దాం అనే ఆలోచనతో మన హైదరాబాద్కి వచ్చేసి ఆ టైంలో ఒమిక్స్ పల్సెస్ అనే సంస్థ స్థాపించడం జరిగింది. మేము స్థాపించినప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రత్యక్షంగా ఒక 25,000 మందికి ఉద్యోగాలు కల్పించాం. పరోక్షంగా కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాం. మీ బిడ్డగా ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నాను నేను. 2018లో ఇక్కడికి వచ్చినప్పటికే మేము విశాఖపట్నంలో ఆఫీస్ పెట్టలేదు. 2019 ఆ టైంలో ఆఫీస్ పెట్టాం. ఆఫీస్ పెట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్లోనే అత్యధిక ఉద్యోగాలు కల్పించిన ఏకైక సంస్థగా ముందున్నాం.
ప్రత్యక్షంగా ఒక 5,000 ఉద్యోగాలు కల్పించిన, పరోక్షంగా ఇది 20,000 మంది ఉద్యోగాలతో సమానం.
ఈరోజు srinubabu గారు మళ్ళీ ఈ 1,68,00,000 అనేది ఇప్పుడు మనకి సైట్ అనేది 3 కోట్ల రూపాయలు దాటి అవుతుందని, దానికి అతను సహకారంగా ఇప్పుడు 3,68,00,000 మనకి ఇస్తామని చెప్పడం. అలాగే మనం కూడా మన గ్రామాల్లో ప్రతి ఒక్కరి దయచేసి ఆలోచన చేయండి. ఎందుకంటే చేయి చేయి కలిపితేనే మనందరం కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది.